సంక్రాంతి పండుగకు ముందు పాత బకాయిలను చెల్లించాల్సిన అవసరం ఉందని ఎస్టీయూ స్టేట్ టీచర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు ఎలియస్ బాసా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం కడపలోని ఎస్టీయూ భవనంలోని జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Andhra Pradesh government life insurance final payments, P F provident fund final payments, P F లోన్లు చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయని పేర్కొన్నారు. ఉపాధ్యాయులు ఈ చెల్లింపుల కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారని, సంక్రాంతి పండుగ నాటికి ఈ బకాయిలను చెల్లించాలని కోరారు. ఇక రాష్ట్ర సంయుక్త అధ్యక్షుడు కె సురేష్ బాబు మాట్లాడుతూ పాఠశాలల్లో ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలు ఇప్పటికీ కొనసాగుతున్నాయని తెలిపారు. వీటిని త్వరగా పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా ఉపాధ్యాయులు పదోన్నతులు, ప్రమోషన్లు చేపట్టి ఖాళీలను భర్తీ చేయాలని, జూనియర్ లెక్చరర్ల జీఎల్ ప్రమోషన్లపై కూడా చర్యలు తీసుకోవాలని కోరారు. అలాగే ఇక పన్నెండవ పీఆర్సీ ఫిట్మెంట్ వెంటనే అమలు చేయాలని కోరారు. అలాగే ఇక రాష్ట్ర ఉపాధ్యక్షుడు కంబం బాలగంగిరెడ్డి మాట్లాడుతూ నాన్ టీచింగ్ సిబ్బందిపై ప్రభుత్వం చూపుతున్న శ్రద్ధను ఉపాధ్యాయుల పట్ల కూడా చూపాలని కోరారు. నలభై శాతం జేఎల్ పదోన్నతులు తక్షణమే చేపట్టాలని, పన్నెండవ పీఆర్సీ అమలవుతుండటంతో ముప్పై శాతం ఫిట్మెంట్ వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో ఎస్టీయు నాయకులు గాలి సుబ్బారాయుడు, ప్రతాప్ రెడ్డి, నందగోపాల్ తదితరులు పాల్గొన్నారు. చెదిరిన హక్కులు, పెండింగ్ సమస్యలపై పోరాటం అవసరం. ఉపాధ్యాయుల సమస్యలను ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం బాధాకరమని, సంక్రాంతి పండుగకు ఉపాధ్యాయులకు సరైన ప్రోత్సాహం లభించేందుకు ప్రభుత్వం ముందడుగు వేయాలని ఎస్టీయు నాయకులు హితవు పలికారు. బకాయిల చెల్లింపులు, ప్రమోషన్లు, ఫిట్మెంట్ అమలు వంటి అంశాలపై మరింత కఠినంగా ఉద్యమం చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నామని వారు ప్రకటించారు.